తాజాగా ఒక మిత్రుడు లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఒక ఛానల్ డిబేట్లో కూర్చొని విద్యార్థులతో కూడా ఇంటరాక్ట్ అయ్యే ప్రోగ్రాం నిన్ననే వచ్చింది అనుకుంటా. అందులో పాల్గొని తాను ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత రాజకీయ అంశాలు, పార్టీలు, ప్రభుత్వాలు వీటన్నిటి మీద చేసినటువంటి చెత్త విశ్లేషణ, ఈ విశ్లేషణ లింక్ ఏదైతే ఉందో ఆ లింకు నాకు పంపారు ఒక మిత్రుడు. ఇప్పుడు నేను ఆ మిత్రుడి మీద కేసు పెట్టొచ్చు అంటారా? మీరు ఎవరైనా సజెస్ట్ చేయండి, పెట్టొచ్చా? ఎందుకంటే నేను అది చూడకముందు చాలా ప్రశాంతంగా మామూలు మనిషిగా ఉన్న నేను చూసిన తర్వాత పిచ్చోని అయిపోయా. నాకు మెంటల్ వచ్చేసింది. ఇంక నేను బ్రహ్మానందలాగా ఎగరట్లేదు, అంటే నాకు మెంటల్ వచ్చింది, నాకు మెంటల్ వచ్చింది, నేను ఎగరట్లేదు అంతే. బాబోయ్, దాని నుంచి నేను ఎప్పుడు బయటపడతానో నాకు తెలియట్లే. అవునా, ఆ విశ్లేషణ అలా కూడా ఉంటుందా అని ఆ మిత్రుడు ఇంకో దానికి ఆ లింక్ ఆ లింక్ కమెంట్స్ యాడ్ చేసి పంపారు. బ్రదర్, మీరు ఎప్పటి నుంచో చెబుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రక్షణ గోడ కట్టుకోండి, ఇంకా ఎన్నికలు వచ్చే కొద్దీ పెరిగి పెద్దగవుతారు, విష ప్రచారాలు వివిధ వేదికల మీద వివిధ ముసుగులు వేసుకొని వస్తారు, రకరకాల మనుషులు రకరకాల కారణాలతో వచ్చి దాడి చేస్తారు, జాగ్రత్తగా ఉండండి అని మీరు పదే పదే చెబుతూ ఉంటే మాకు ఇప్పుడిప్పుడే అర్థమైంది. ఆహా, జయప్రకాష్ నారాయణ కూడా పెద్ద మనిషి కూడా ముసుగు కట్టుకొని వచ్చేసారు, ఇంకెవరెవరు వస్తారో కాసింత ముందే చెప్పండి బ్రదర్, ముందే ప్రిపేర్ అయి ఉంటాము అని చెప్పారు. జయప్రకాష్ నారాయణ గారి ఇంటర్వ్యూ చూసిన తర్వాత సీరియస్లీ నేను పిచ్చోని అయ్యాను. ఇంత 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 ఒక ప్రభుత్వం మీదో, ఒక పార్టీ మీదో, జగన్ అనే వ్యక్తి మీదో ఈర్ష, ద్వేషం, అసూయ, కుళ్ళు ఎన్ని మిలియన్ టన్నులుంటే తప్ప ఆ రకమైన కమెంట్ చేయలేమండి. మళ్ళీ ఆ మొత్తం డిబేట్లో ఆయన పదే పదే నేను మేధావిని అని చెప్పి పదే పదే డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పుకుంటూ, నేను విశాఖ కలెక్టర్ చేసినప్పుడు, నేను ఇక్కడ దీంట్లో సెక్రటరీగా చేసినప్పుడు, నేను ఐఏఎస్గా ఇక్కడ పనిచేసినప్పుడు, దేశంలో నా సమస్య రైజ్ చేసినప్పుడు, అంతర్జాతీయంగా నేను అంశం గురించి మాట్లాడినప్పుడు, అంటే ఇవన్నీ పదే పదే రెఫర్ చేయడం ద్వారా అమ్మో ఈయన మేధావి, ఈయన చెప్పేటివన్నీ నిజం అని చెప్పి అది చూసే వాళ్ళు నమ్మాలి. అందుకని చెప్పి ఇలా రెఫరెన్సులు తీసుకుంటారు. ఎవరికి తెలియదు ఎవరికి. పైపెచ్చి నేను హెచ్ఆర్ ప్లాట్ఫామ్ మీద చాలా సంవత్సరాలు ఉన్నా నాకు దాని మీద అసలు చాలా చాలా ఏమంటే just lot experience on that. ఇవన్నీ అవే.
అంత దారుణంగా ఉంటుందా ఒక మనిషి మీద ద్వేషం ఎవరికైనా? సరే, ఆ ఇంటర్వ్యూ చేసిన ఆయన అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు మీరు ఎన్ని మార్కులు ఇస్తారంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అంటే ఆడ ఉన్నవి చూపెట్టాలి ఇట్లా. ఒకటో ఒకటిన్నర లేదట ఆడ, అందుకని చెప్పి రెండు ఇస్తున్నాను, మామూలుగా అయితే వన్ అండ్ హాఫ్ ఇవ్వాలి అన్నారు. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు పాలనకి ఎన్ని మార్కులు ఇస్తారు అంటే మూడు ఇస్తాను, మూడు మూడున్నర అన్నారు. pawankalyan పార్టీకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారంటే నాలుగు ఇస్తాను. అధికారంలో లేడు కదా ఇప్పటి వరకు, ఉంటే ఉంటే ఐదుకు ఆరు ఇచ్చేవాడేమో తెలియదు, ఐదుకు ఆరు మార్కులు ఇచ్చునేమో మనకు తెలియదు. మరి నాలుగు ఎందుకు ఇచ్చాడంటే అంటే రాజకీయాల్లో ఆయన ఆశయాలు, ఆయన ఆశయం, ఆయన సంకల్పం. జాగ్రత్త, మీరు ఏమంటారు చాలా కాన్సన్ట్రేషన్ చేసి మీరు నాలాగా అయిపోకండి అని చెప్పి ఇస్తున్నారట. సరే, ఆయన అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు వన్ అండ్ హాఫ్ ఎందుకు ఇస్తారు? కరోనాను డీల్ చేసిన విధానం, విద్య, సంక్షేమ పథకాలు, వీటన్నిటి మీద కూడా మంచి ప్రశంసలు దక్కుతున్నాయి కదా అన్న మీడియా మిత్రుడి ప్రశ్నకు జయప్రకాష్ నారాయణ గారి సమాధానం విన్న తర్వాత నేను గిచ్చుకున్నా, అంటే నేను నన్ను వాస్తవిక లోకంలోనే ఉన్నానా లేకుంటే ఒక భ్రమయుగంలో ఏమైనా ఉన్నానా అని. ఆయన సమాధానం ఏంటంటే తెలుసా, విద్య మీద ఖర్చు పెట్టడం అంటే ఏంటి? విద్య మీద ఖర్చు పెట్టడం అంటే ఏంటి? వేలకు వేల కోట్లు ఖర్చు పెట్టడమా? మౌలిక వసతులు పెంచడం అంటే కలర్లు వేసినట్ల? అసలు ఏంటి విద్య మీద పెట్టుబడి అంటే? మేధస్సు ఇవ్వాలి, మేధస్సు ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో అంట ఆయన ఇట్లా టైం చూసి, నా వాచ్లో టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ఆయన చూసి సేమ్ నా వాచ్లో టైం టూ థర్టీ అవుతుంది. ఇలా వాచ్ చూసి టైం చెప్పలేని వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న వాళ్ళు వందలో నలభై శాతం ఉన్నారట. ఏ సర్వే చెప్పిందో నాకు తెలియదు. వాచ్లో టైం చూసి చెప్పలేను వాళ్ళు, జగనే కారణం అంతేనా? వాచ్లో టైం చూసి, ఎందుకనంటే విద్యార్థులకు మేధస్సు ఎక్కడెత్తున్నారంట. ఇంగ్లీష్ మీడియం విద్య పెట్టడం మేధస్సు కాదు, పౌష్టికాహారం పెట్టడం మేధస్సు కాదు, ట్యాబులు ఇవ్వడం మేధస్సు కాదు, మేధస్సు కాదు, స్మార్ట్ క్లాస్ రూమ్స్ మేధస్సు కాదు, ఐబీ సిలబస్ మేధస్సు కాదు, ఇంటరాక్టివ్ క్లాస్ రూమ్స్ మేధస్సు కాదు.
ఇంటరాక్టివ్ డిస్ప్లే బోర్డ్స్ మేధస్సు కాదు, మేధస్సు కానే కాదు. టోఫెల్ శిక్షణకు ప్రిపేర్ చేయడం మేధస్సు కాదు. మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ మేధస్సు కాదు. స్కూళ్ళల్లో మౌలిక వసతుల కల్పన అబ్బో అసలు ఇది విద్య మీద పెట్టుబడి కాదు. టాయిలెట్లు కట్టడం అబ్బో మీద పెట్టుబడి కాదు. క్రీడలు ప్రోత్సహించడం కోసం మంచి మంచి యూనిట్స్ ఇవ్వడం అబ్బే మేధస్సు పెంచడం కాదు. మేధస్సు పెంచాలి, ఎక్కడ పెంచారు మేధస్సు అని చెప్పి దానికి ప్రపంచంలో మన ర్యాంక్ ఇంత, దేశంలో మన ర్యాంక్ ఇంత, ఇక్కడంతా దేశం అట్లయిపోయింది ఇట్లయిపోయింది. ఆడికి అక్కడ ఒక ఇంజనీరింగ్ చదివే మీరు ఒక్కరు ఒకరు ఒకతను అడిగాడు ఒక స్టూడెంట్, అదేంటి సార్ అదేంటి సార్ నాకు తెలిసిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ స్కూళ్ళల్లోకి ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతుంటే వాళ్ళు ప్రభుత్వ స్కూళ్ళలో వసతులు చదువు బాగుందని వచ్చారు కదా. నేను మొన్న ఒకసారి తిరుమల పోతే ఒక పాప ట్యాబ్ పెట్టుకుని ఆపరేట్ చేసి ఏదో చదువుకుంటుంది. ఏమమ్మా ట్యాబ్ అంటే మాకు ప్రభుత్వ స్కూల్లో ట్యాబ్ ఇచ్చారంటుంది. మరి ఇదంతా డెవలప్మెంట్కి పునాది కాదా సార్ అంటే ఇక్కడే మీరు పొరపడుతున్నారు, ఇక్కడే యువత మీరు తెలుసుకోవాలి, ఇది మేధస్సు కాదు, ఇది మేధస్సు కాదు. ఆఫ్ఘనిస్తాన్లో ఇట్లా, నైజీరియాలో ఇట్లా, ఆఫ్రికాలో ఇట్లా, అమెరికాలో ఇట్లా, ఆంధ్రప్రదేశ్లో చెప్పాయా ఇది అవునా కాదా? మీరు ఇక్కడే పొరపాటు పడుతున్నారు. అయినా ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్లో బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే బాగుంది, ఇప్పుడు వీళ్ళు బాధ కొన ఘనత అంటే ఎట్లా అవుతుంది? అవునా? బ్రిటిష్ వాళ్ళ కాలంలో బాత్రూమ్లు ఇవన్నీ ఉండేనా? పగలగొట్టేశాడా జగన్ వచ్చిన తర్వాత? అన్నీ పగలగొట్టేశాడా? ఏం మరి మేము చదువుకున్నప్పుడైతే ఏం మరి బాత్రూమ్లు అప్పుడు ఏమన్నా ఆయన మరి ఉండేటివేమో మేము చదువుకున్నప్పుడు స్కూళ్ళల్లో. ఏమన్నా కింద ఏమన్నా కనుక ఏమంటారు భూమి లోపల పొరల్లో ఉండేటివేమో, దారి తెలియక మేము ఎక్కడ చెట్ల లేక పుట్టలేక పోయి పోతుండే. ఎంత ఎంత తప్పు పని చేశాం మేము, ఎంత తప్పు పని చేశాం మేము. ఇది అవే అప్పుడు కానీ ఉండేటివా? విద్య మీద పెట్టుబడి తప్ప, విద్య మీద పెట్టుబడి పాపమా? ఇలా కాదా పెట్టాల్సిందే. మేధస్సు ఇవ్వాల, మేధస్సు ఇవ్వాలా. రాత్రికి రాత్రి మేధస్సు వచ్చేస్తుందా? స్కూళ్ళల్లో వసతుల కల్పన జరగకుండా, పిల్లలను మానసికంగా స్ట్రెంగ్తెన్ చేయకుండా, పిల్లలకు అన్ని సౌకర్యాలు అందుబాటులోకి తీసుకురాకుండా మేధస్సు వచ్చేస్తుంది రాత్రికి రాత్రి? ఏమన్నా అమ్ముతున్నారా? ఒక ఇంజక్షన్ ఎక్కిద్దాం పిల్లలకు, మనం ఒక వీడియో చేద్దాం జగన్మోహన్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేసుకుంటూ. జయప్రకాష్ నారాయణ ఎవరు నన్ను అడగండి అబ్బా, ఏమన్నా మేధస్సు రాత్రి రాత్రి ఎక్కించే ఏమైనా ఇంజక్షన్ ఇస్తున్నారా? అట్లా ఏమన్నా ఉందా? ఏమన్నా అది లేదు మరి ఆయన అంటున్నారు.
విద్యలో చేసే ఇన్ని నిర్ణయాలు తప్ప ప్రశంసించలేరా? అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. ఇంకోటి చదువుతున్నారు, ప్రైవేట్ స్కూళ్ళ నుంచి ప్రభుత్వ స్కూళ్ళకి మారడానికి కారణం ఉంటుందట. మన తల్లిదండ్రులు ఎట్లాంటి వాళ్ళు అంటే ప్రైవేట్ స్కూళ్ళలో ఏమేమో ఉండిపోతుందని చెప్పి ఫస్ట్ చిన్నగా ఉన్న పిల్లల్ని పంపిస్తారట. ఏమీ లేదని రియలైజ్ అయ్యి సిక్స్త్ సెవెంత్ క్లాస్లో వచ్చేసరికి గవర్నమెంట్ స్కూళ్ళలో చేర్పిస్తారట. ఇప్పుడు జరుగుతున్నది అదే. ప్రభుత్వ ఘనత అంటే ఎట్లా అంటున్నారు. అమ్మ బాబోయ్, అమ్మ ఏంది సారు ఇలా కూడా పాసిబులా? ఇంకొకటి అన్నారు, చంద్రబాబుకు మూడు ఎందుకు ఇస్తున్నారు, జగన్కు ఒకటిన్నర ఎందుకు ఇచ్చారు? చంద్రబాబు మూడు ఇచ్చినందుకు ఇరవై మూడు ఇచ్చినట్లు పంతొమ్మిదిలోగా, జగన్కి ఎందుకు ఒకటిన్నర ఇస్తున్నారంటే సంక్షేమం తప్ప పాలన లేని ఒకే ఒక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అట. చంద్రబాబుకు ముందెందుకంటే రాష్ట్రాన్ని ఆర్థికంగా పటిష్టంగా ఉంచడం కోసం ఆయన ఆయన తీసుకునే నిర్ణయాలు మనం కాదనలేమట. కొన్ని డ్రాబ్యాక్స్ ఉండొచ్చట, కానీ ఆర్థిక పటిష్టత కోసం జగన్ ఏం చేయట్లేదట. ఆర్థిక పటిష్టత కానే కాదు, ఊర్లో ఉన్న ఒకరికి డబ్బులు ఇచ్చి ఒక పతంగ మీద ఆవు పెంచుకొని గేదె పెంచుకొని వాళ్ళు పాలు అమ్ముకొని ఆ కుటుంబం బ్రతకడం ఆర్థిక పటిష్టత కాదు కాదు. డ్వాక్రా రుణాలు మాఫీ చేయడం వడ్డీ పటిష్టత కాదు. బ్యాంకుల నుంచి లోన్లు ఇప్పించి వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోమని ఆ లోన్ మీద వడ్డీ ప్రభుత్వం కట్టడం ఆర్థిక పటిష్టత కాదు. పెద్దగా ఆరు బిల్డింగ్లు కట్టాలి. ఆంధ్రప్రదేశ్లో ఒక ఇద్దరు పెద్ద మిలీనియర్లు రా బిలీనియర్లు రావాలి, అది పటిష్టత. పేదల మీద ఇంత విషం ఉందా ఈయనకు? ఇంత ద్వేషం ఉందా? ఇవన్నీ ఆర్థిక పటిష్టత కాదా? ప్రభుత్వం లక్షల కోట్లు జనాల్లో పంపిస్తే అది మళ్ళీ ఏమంటారు మార్కెట్లోకి వస్తలేదా? కింద వాళ్ళు భూమి పొరల్లో దాచిపెడుతున్నారా ప్రభుత్వం ఇచ్చిన సొమ్ము? ఆర్థిక పటిష్టత లేకుండానే జిఎస్డిపి వృద్ధి రేట్లో దేశంలో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉందా? దేశంలో జీడిపి వృద్ధి రేట్ ఎయిట్ పాయింట్ సెవెన్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో జిఎస్డిపి వృద్ధి రేట్ లెవెన్ పాయింట్ సిక్స్ ఎట్లా పాసిబుల్ అయింది? Sorry eleven point three. తలసరి ఆదాయం ఎట్లా పెరిగింది? ఎట్లా ఎట్లా సాధ్యమైంది? నాకు అర్థం కావట్లేదు. ఎట్లయ్యా మేధావులు అవుతారు? ఎట్లా మేధావులు అవుతారు? ఇదేం విశ్లేషణ? కరోనాను డీల్ చేయలేదట ఆంధ్రప్రదేశ్. ఏదో చేసిందంటే చేసింది, దేశానికి ఏం భిన్నంగా చేయలేదట ఆంధ్రప్రదేశ్. కరోనాను డీల్ చేయలేదని అబ్బా అద్భుతమయ్యా. చేయలేదా? ఏం డీల్ చేయలే? ఏంటి లోపాలు ఎక్కడున్నాయి?
లోపాలు ఎక్కడున్నాయి? వైద్య ఆరోగ్యంలో ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన చర్యలు, ముక్కు మూసుకుని ఆసుపత్రిలో పోతూ ఉంటుంది. ఆసుపత్రులు డెవలప్మెంట్ డెవలప్మెంట్ కదా, స్కూల్ డెవలప్మెంట్స్ డెవలప్మెంట్ కదా, మన యువా టీవీలో మనమే చూపిస్తాం కదా. కిడ్నీ ఉద్దానంలో కిడ్నీ రీసెర్చ్, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి, ఎక్కడి నుంచో వంద కిలోమీటర్ల దూరంలో నుంచి వాళ్ళకి ఏ విధంగా నీళ్లు తీసుకొచ్చేకి సొరంగాల్లో వినారని డెవలప్మెంట్ కాదా? పదిహేడు మెడికల్ కాలేజీల డెవలప్మెంట్ కాదా? నాలుగు పోర్టులు డెవలప్మెంట్ కాదా? ప్రతి యాభై కిలోమీటర్లకు ఫిషింగ్ హార్బర్ డెవలప్మెంట్ కాదా? జనానికి ఇన్ని లక్షల కోట్ల ఆర్థిక భరోసా ఇవ్వడం డెవలప్మెంట్ కాదా? జిఎస్డిపి వృద్ధి రేటు పెరగడం డెవలప్మెంట్ కాదా? తలసరి ఆదాయం పెరగడం డెవలప్మెంట్ కాదా? ఎట్లా మీరు మాట్లాడతారు? ఎట్లా మాట్లాడతారు? ఎలా సాధ్యం? అమ్మ బాబోయ్, రాష్ట్రం వినాశనం అయిపోతుందట. రాష్ట్రం వినాశనం అయిపోతుందా ఇలాంటి పాలన చేస్తే? ఇంకెందరూ వస్తారా ముసుగులు వేసుకొని? జనాలు అసహించుకోరా? అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పరు. ఏదో ప్రపంచం అంటాడు, దేశం అంటాడు. అమ్మ నిజంగా నాకు నెత్తి పగిలిపోయింది అబ్బా ఇంటర్వ్యూ చూసి. మరి ఇట్లాంటి వాళ్ళది మనం ఇది తప్పు అని చెప్పకపోతే నేను చూసే వాళ్ళు నిజం అనుకుంటారు కదా, మేధావి అనుకుంటారు కదా. ఆయన రెఫరెన్స్లు తీసుకుంటున్నాడు. విశాఖకి ఏం చేశాడు అంటున్నారు. బాబోయ్, విశాఖకి ఏం చేశాడా? చూపెడతాం, నేనే వెళ్తా ఈసారి కూడా. మా వాళ్ళు శ్రీకాకుళం, విజయనగరం కవర్ చేసి విశాఖకు వచ్చారు, వీలైతే నేను కూడా జాయిన్ అవుతా. ఏందయ్యా ఎన్ని బీచ్లు డెవలప్ చేశారు, బస్ స్టాండ్లు ఎట్లున్నాయి, ఆ సిరిపురం జంక్షన్ దగ్గర చూడండి ఎట్లా ఉండే, కూర్చొని ఎట్లుంది, ఎన్ని డెవలప్మెంట్లు వచ్చాయి, ఎన్ని కంపెనీలు వచ్చాయి, ఎంత డెవలప్మెంటు. విశాఖ ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు సార్? ఈయన జస్ట్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ లాగే ఉండే కదా, దాన్ని రాజశేఖర్ రెడ్డి గారు గ్రేటర్ విశాఖ చేయలేదా? చేయలే రాజశేఖర రెడ్డి గారు గ్రేటర్ విశాఖ చేయలే? చంద్రబాబు ఏమైనా చేశారా? రాజశేఖర రెడ్డి గారు గ్రేటర్ విశాఖ చేస్తే జగన్ గారు దాన్ని మరో స్టెప్ ముందుకు తీసుకెళ్ళి అనకాపల్లి భీమిలి కలిపి మహావిశాఖ చేయలే? ఏందయ్యా ఇట్లా మాట్లాడతారు? ఎట్లా సాధ్యమవుతుంది? దండమాయ స్వామి మీ మేధావితనానికి.